Champions trophy రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా దూసుకెళ్తుంది. బ్యాక్ టు బ్యాక్ విక్టరీస్తో ప్రత్యర్థులకు డేంజర్ సిగ్నల్ పంపిస్తుంది. వరుసగా బంగ్లాదేశ్, చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ను చిత్తు చేసి సెమీఫైనల్స్కు క్వాలిఫై అయింది భారత్. ఇదే జోరులో తదుపరి మ్యాచ్లో న్యూజిలాండ్ను కూడా ఓడించి నాకౌట్కు ముందు మరింత ఆత్మవిశ్వాసాన్ని కూటగట్టుకోవాలని చూస్తుంది. ఇంకో రెండు మ్యాచ్లు నెగ్గితే కప్పు మనదే కాబట్టి ఎక్కడా అలసత్వం, పొరపాట్లకు తావు ఇవ్వొద్దని భావిస్తుంది. ఈ తరుణంలో సారథి రోహిత్ శర్మ, సీనియర్ బ్యాటర్ విరాట్ కోహ్లీ, ఇతర ఆటగాళ్లు అగ్గి రాజేస్తున్నారు. దీని గురించి మరింతగా తెలుసుకుందాం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఏ ఆటలోనైనా రికార్డులు, రివార్డుల గురించి ఆలోచించడం సాధారణమే. ఆటగాళ్ల గొప్పతనాన్ని రికార్డులు, స్టాటిస్టిక్స్, అవార్డులు, రివార్డులు, క్రేజ్ ఆధారంగా అంచనా వేస్తారు. అయితే రోహిత్, కోహ్లీ మాత్రం వీటన్నిటిని పక్కన పెట్టి జట్టు విజయమే లక్ష్యంగా ముందుకు కదులుతున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీలో వీళ్ల బ్యాటింగే దీనికి నిదర్శనం. అవుట్ అయినా పర్వాలేదు, ఉన్నంతసేపు టీంకు మంచి స్టార్ట్ ఇవ్వడం, ప్రత్యర్థి బౌలర్లను డిఫెన్స్ లోకి నెట్టడమే టార్గెట్ గా రోహిత్ ఆడుతున్నాడు. అతడు తలుచుకుంటే వాటిని బిగ్ స్కోర్ గా మలచడం, కూల్గా ఆడుతూ సెంచరీలుగా కన్వర్ట్ చేయొచ్చు. కానీ ఉన్నంతసేపు విధ్వంసం, ఊచకోత కోయడమే ప్లాన్ గా అతడు బ్యాటింగ్ చేస్తున్నాడు. కోహ్లీ కూడా మైల్ స్టోన్స్ గురించి పట్టించుకోకుండా పట్టుదలతో క్రీజులో నిలబడుతున్నాడు. పాకిస్తాన్తో మ్యాచ్లో కూడా సెంచరీపై అతడు పెద్దగా ఆసక్తి కనబరిచినట్లు అనిపించలేదు. అక్షర్ పటేల్ ఆఖర్లో ఎలాగో గెలుస్తామనే ఉద్దేశంతో వరుసగా స్ట్రైకింగ్ ఇచ్చి సెంచరీ మార్కును అందుకునేలా ప్రోత్సహించడంతో కోహ్లీ ఆ దిశగా ప్రయత్నించాడు. ఈ మధ్య కాలంలో కోహ్లీ, రోహిత్ జోడీ వరుస వైఫల్యాలతో విమర్శలు పాలవుతున్నారు. వాళ్ళు కావాలనుకుంటే భారీ స్కోర్లతో క్రిటిక్స్ కు కౌంటర్ ఇవ్వచ్చు. కానీ అవకాశం వస్తున్నా ముందు టీం విజయం, ఆ క్రమంలో కుదిరితే రికార్డులు బ్రేక్ చేయడం అనేలా ఆడుతున్నారు. తమ ఆటతో టీంలోని ఇతర ఆటగాళ్లకు అదే అలవాటు చేస్తున్నారు. పర్సనల్ రికార్డుల కంటే టీం గెలుపు, కప్పు కొట్టడమే లక్ష్యంగా ఆడేలా వారిలో అగ్గిపుట్టిస్తున్నారని క్రికెట్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఇది భారత్ కు చాలా మంచిదని, లాంగ్ టైంలో టీంకు ఎంతో మంచి చేస్తుందని చెబుతున్నారు.